कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. Karteekamasam మన తెలుగు సంవత్సరాల్లో వచ్చేటటువంటి 8వ మాసము. పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం అనగా చంద్రుడు కృత్తికా నక్షత్రంలో కలిసి వచ్చే రోజు కావున దీన్ని మనం Karteekamasam అని అంటాం. ఈ Karteekamasam శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసము. అయినా హిందువులకు ఈ నెల శివుడు విష్ణువులు ఇద్దరినీ పూజించడానికి అతి పవిత్రమైనటువంటి మాసము. ఈ Karteekamasam స్నానములకు వివిధ వ్రతములకు అతి శుభప్రదమైనది. రాత్రులలో దేవాలయాలయందు లేదా తులసి కోట దగ్గర దీపాలను వెలిగిస్తారు. స్వయంగా దీపదానాలు చేయలేని వారు కొండెక్కినటువంటి దీపాలను వెలిగించుట వలన గాలి మొదలైన వాటి వలన ఆ దీపాలు కొండెక్కకుండా చేసి తద్వారా దీపదాన ఫలితాన్ని పొందవచ్చు. Karteekamasam లో ఈ కార్తీక దీపము ప్రధానంగా వెలుగుల పండగ. నూనె దీపాలను వెలిగించి వాటిని మన ఇళ్లల్లోనూ ఇతర స్థానాలలోనూ ఇంకా అనేక దేవాలయాలలోనూ అలంకరిస్తారు. హిందూ సమాజానికి కార్తీక దీపము సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. కార్తీక దీపము ప్రజలను వేడుక మరియు భక్తితో ఒకచోట చేర్చి ఐక్యతాభావాన్ని సృష్టిస్తుంది. ఈ పండుగ జీవితంలో కాంతి, సానుకూలత మరియు మంచితనం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ నలుగురికి సహాయం చేస్తుంది. ఈ కార్తీక మాసంలో మొన్నటి రోజున మన Haindavasakthi ప్రసన్న గారు మన Haindavasakthi తరపున చాట్రాయి మండలం చిత్తాపూరు గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 కంచి కామాక్షమ్మ అమ్మవారి దేవాలయంలో లక్ష ఒత్తులు దీపాలను వెలిగించారు. దీనికి కావలసినటువంటి సామగ్రి అంటే లక్ష ఒత్తులు, వీటన్నింటినీ కూడా మన ప్రసన్న గారు దగ్గరుండి భక్తులందరికీ కూడా అందించడము, భక్తులందరి చేత దగ్గరుండి శాస్త్రోక్తంగా ఆ దీపాలను వెలిగింపజేసి చివరి వరకు ఉండి కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఇదే విధంగా మన ప్రసన్న గారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, తద్వారా హిందూ సమాజంలో నిద్రాణవస్థలో ఉన్నటువంటి భక్తి శ్రద్ధలను పెంపొందించ చేయాలని Haindavasakthi కమిటీ తరపున కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో స్థానిక Haindavasakthi సభ్యులు, మహిళా ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసన్న గారు, విస్సన్నపేట ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారు, ఇంకా స్థానిక కార్యకర్తలు, స్థానిక భక్తులు, దేవాలయ కమిటీ అందరూ కూడా చాలా శ్రద్ధగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇటువంటి కార్యక్రమాలు మీరు కూడా మీ ప్రాంతాల్లో చేయాలి అనుకుంటే సంప్రదించవచ్చు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర. ఎమ్మ చూడండి, ఎమ్మ చూడండి.
నువ్వు నవ్వుకో.
<laughs>